హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో వేసినటువంటి పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పిచ్చిందని చెప్పాలి. ఒకవైపు బెయిల్ రద్దు చేయలేమంటూనే రోజువారీ విచారణ మాత్రం జరగాలి ఆ కేసులో అని చెప్పి చెప్పింది. సో మొత్తంగా ఈ తీర్పును ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అవసరం ఉంది అనేది మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకారావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టవారు.
సార్, ఈ తీర్పులో చాలా మిక్స్డ్ అంశాలు ఉన్నాయి. ఒకవైపు ఏమో బెయిల్ రద్దు చేయలేమని చెప్పేసింది, ఎందుకంటే అది అడగాల్సిన సిబిఐఓ ఈడీఓ అని చెప్పేసింది. ఇంకోవైపు రోజువారీ విచారణ జరగాలని చెప్పేసి అభిప్రాయపడింది. ఈ అభిప్రాయం కొత్త కాదు, గతంలో కూడా వ్యక్తం చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో రోజువారీ విచారణ జరగటం లేదు. ఇప్పటికైనా ఈ అభిప్రాయం తర్వాత అయినా రోజువారీ విచారణ జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయం కనుక మనం ఒకసారి తీసుకుంటా ఉంటే, ప్రపంచంలోనే ఒక ఆర్థిక ఉగ్రవాదికి ఇన్ని సంవత్సరాలు వెలుసుబాటు ఎక్కడా లేదు. ఇది ఒకటి గమనించుకోవాలి. ఇంకా రెండోది, వాళ్ళు ఈరోజు న్యాయస్థానం ఇచ్చిన దాన్ని కనుక తీసుకుంటే మీరన్నట్టు ద్వంద్వ ప్రమాణాలు ఉన్నాయి దీంట్లో, అది మాత్రం కాదనలేని సత్యం. ఎందుకంటే అతను 5 సంవత్సరాలు అధికారంలో ఉండంగా ముఖ్యమంత్రి అన్న ఒక దాన్ని అడ్డం పెట్టుకొని, నేను అక్కడికి వస్తే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి నేను రాలేను అని చెప్పని 5 సంవత్సరాలు న్యాయస్థానం మెట్లు ఎక్కల.
అదే అంటే ఇప్పుడు మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. ఈ పాయింట్ కాడికి నేను వస్తున్నాను. వాస్తవానికి ఏ పదవిని చూపించి ఆయన
అదే చెప్పబోతున్నాను నేను. అన్నప్పుడు ఈరోజు పదవి లేదు, పదవి పోయి ఈ రోజుకి 7 నెలల 15 రోజులు.
అవును అవును, దగ్గర దగ్గర 8 నెలలు అవుతుంది.
మరి ఈ రోజు కూడా ఒక్కసారి కూడా అతను రాలేదు.
అవును
మరి న్యాయస్థానం ఏం చేస్తున్నట్టు, సిబిఐ ఏం చేస్తున్నట్టు, ఆదాయ పన్ను శాఖ వాళ్ళు ఏం చేస్తున్నట్టు?
అవును
ఇది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. రెండోది, ఆయనకు సంబంధించిన రోజువారీ విచారణకు సంబంధించి తీర్పు చెప్పే క్రమంలో ఇప్పటికీ 5గురు 6గురు న్యాయమూర్తులు మారారని చెప్పని మనకు తెలుస్తూనే ఉంది, తప్పుకున్నారు వాళ్ళు.
అవును.
మరి ఇది ఇంతవరకు ఏ ఆర్థిక నేరస్తుడికి జరగలేదు ఇట్లా, మరి ఇతనికి మాత్రం ఎందుకు జరుగుతుంది? ఇది కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఇది కూడా ప్రశ్నిస్తున్నారు. ఇది కూడా ఇక అతను ఉన్నంతకాలం ఎన్ని సంవత్సరాలైనా అతనికి ఆ వెలుసుబాటు అలానే కొనసాగుతుంది, అతనికి శిక్ష పడదు అని చెప్పి భావిస్తున్నారు.
అంటే రేపు పొద్దున సార్ ఒక సామాన్యుడు ఈ చట్టం నన్ను ఏం చేయలేదురే, ఈ కేసు నన్ను ఏమీ చేయలేవు అని తెగిస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేసు స్టడీ కదా.
ఇప్పుడు మీరు అన్నట్టు సామాన్యుడు తెగించాడు అనుకోండి, లోనేసి కుమ్మేస్తారు. సామాన్యుడు ఏమైనా చేయొచ్చు, అడిగే వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఈ రోజుకి చిన్న చిన్నది జేబు దొంగతనాలకు, లేకపోతే కూరగాయలు దొంగతనాలు చేసిన వాళ్లకు, ఇలాంటి వాళ్ళు న్యాయవాదులను పెట్టుకునే స్తోమత లేని వాళ్ళు సంవత్సరాల తరబడి ఇంకా కారాగారంలోనే శిక్ష అనుభవిస్తానే ఉన్నారుగా.
అవునవును అవును, వాళ్ళకి బెయిల్ వచ్చే అవకాశం ఉన్నా తెలియక పాపం.
తెలియక రెండోది ఆర్థిక స్తోమత లేని వాళ్ళు కూడా కొంతమంది ఇప్పటికీ కారాగారంలో మగ్గుతూనే ఉన్నారు కదా.
అవును.
అంటే మరి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి?
ఆర్థిక ఉగ్రవాది వాళ్ళు ఏమన్నారు గతంలో, ఉగ్రవాదుల కంటే ఆర్థిక నేరస్తులు చాలా ప్రమాదం అని చెప్పని ఇదే సుప్రీం న్యాయమూర్తులు మాట్లాడారు కదా.
మీరు అన్నదాన్ని నేను కొనసాగింపు కూడా, ప్రత్యేకించి ప్రజాప్రతినిధిగా ఉన్న వాళ్ళైతే అవును అవును, ఎందుకంటే వాళ్ళు ప్రజల ఆస్తులకి కస్టోడియన్గా ఉండాలి, కానీ వాళ్ళే దోపిడీ చేస్తే
ఇంకా ప్రమాదం అన్నారు కదా. మరి అవును, ఇంకొక అంశం ఏంటంటే ఏదైతే వెలుసుబాటు ఉందో దాన్ని అతను ఏమీ తప్పలేదు అని మాట్లాడుతున్నారు కదా, దానివల్ల ఏమన్నా ఇబ్బంది జరిగిందని మాట్లాడుతున్నారు కదా. నిన్నగాక మొన్న అంటే మామూలుగా చిత్తూరు ఎస్పీ గారు అయిన సుబ్బారాయుడు గారిని ఏ విధంగా సంబోధించాడు, ఏ విధంగా బెదిరించాడు, దాన్ని ఏమంటారు?
అవును
బెదిరింపంటారా లేదా? సప్త సముద్రాల అవతల దాక్కున్నా కూడా నేను లాక్కొస్తానన్నాడు కదా,
అవును, అది బెయిల్ కండిషన్స్ ఉల్లంఘనే కదా
ఉల్లంఘనే కదా అది. మళ్ళీ తర్వాత మొన్న ఇంకొక విషయం
సార్. నాకు డౌట్, సిబిఐ ఈడీలు మీరు చెప్పాలి, ఎందుకంటే బీజేపీతో పొత్తులో ఉన్నారు కూటమి పార్టీలు. నాకు ఒక విషయం చెప్పండి, ఐదు విజయసాయి రెడ్డికి రాజ్యసభ పదవి ఇచ్చాడు, సహనిందితుడు. మోపిదేవి వెంకటరమణకి పదవి ఇచ్చాడు, సహనిందితుడు. శ్రీలక్ష్మి పదవి ఇచ్చారు, సహనిందితుడు. ఇవన్నీ బెయిల్ ఉందా ఉల్లంఘనలు కావా?
నిస్సందేహంగా
మరి సిబిఐ ఎందుకు వాదించదు?
అదే పోయినసారి న్యాయస్థానానికి ఏం చెప్పింది, మీరేమంటారు అతను బెయిల్ గురించి అంటే మీ ఇష్టం అని చెప్పని అంది సిబిఐ. అంటే సిబిఐ స్వతంత్ర సంస్థ అని ఇప్పుడు దాకా మనం ప్రజలు భావిస్తా ఉన్నారు. లేదు అది పంజరం చిలక అని చెప్పని ఇదే న్యాయస్థానం కూడా మాట్లాడింది కదా, పంజరంలో చిలక అని చెప్పని ఇదే న్యాయస్థానం మాట్లాడింది కదా. అంటే ఇప్పుడు న్యాయస్థానం ప్రశ్నించినయే, న్యాయస్థానం మాట్లాడిందే తిరిగి ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. న్యాయస్థానాన్ని మీరైనా నేనైనా అదే అడుగుతున్నాం. ఈరోజు జరుగుతున్న వాస్తవాలేంటి, జరుగుతున్న విషయాలేంటి, ఆర్థిక నేరాలకు సంబంధించి పోని అతను ఆర్థిక నేరం చేయలేదనుకుంటే నిర్దోషాన్ని వదిలిపెట్టేసేయండి, గొడవంతా లేదు కదా.
అవును అవును సార్. ఇంకొక డౌట్ కూడా ఇక్కడ, మీరు 2011లోనే 43,000 కోట్ల రూపాయలకు సంబంధించిన అక్రమాస్తులు సంపాదించాడని కేసులు పెట్టి దోషిగా నిర్దోషిగా తేల్చకపోతే మళ్ళీ అతను ముఖ్యమంత్రి కాగలిగాడు, మళ్ళీ ఎమ్మెల్యే కాగలిగాడు, అంతకుముందు ప్రతిపక్ష నాయకుడు కాగలిగాడు. అంటే మళ్ళీ పదే పదే ప్రజా జీవితంలోకి వచ్చి దోసుకుంటున్నట్టే అర్థం, అడ్డుకోలేకపోతున్నట్టే కదా.
నిస్సందేహంగా. ఇప్పుడు మీరు వెలుసుబాటు ఇచ్చిన దానికి 5 సంవత్సరాల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం ఏమైందో చూశారు కదా, ఎన్ని లక్షల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది.
అంటే సిబిఐ ఈడీ నిర్లక్ష్యం వల్ల సఫర్ అయింది ప్రజలు కదా.
అవును, ఇప్పుడు దీనికి మూల్యం ఎవరు చెల్లించాలి?
అవును
ఎవరు చెల్లించాలి ఈ మూల్యానికి?
అవును అవును,
ఎవరిని బాధ్యులను చేయాలి? సిబిఐని చేయాలా? ఆదాయ పన్ను శాఖ వాళ్ళని చేయాలా?
ఈడీ ఏం చేయాలా?
అదే ఆదాయ పన్ను శాఖ అంటే వాళ్ళే కదా.
అంటే మీరు చెప్పేది ఐటీని, నేను చెప్పేది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్.
అదే వాళ్ళకు సంబంధించినంత వరకు ఈడీ వాళ్ళు. ఇప్పుడు ఆదాయ పన్ను శాఖకి సంబంధించిన వాళ్ళే కదా వాళ్ళు కూడా. ముందు మిగులు ధనం ఎక్కడన్నా ఉంది దాన్ని పట్టుకుంటేనే కదా వాళ్ళు వచ్చేది. కాబట్టి ఇంతమంది ఇల్లు ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? 5 సంవత్సరాల అలా వ్యక్తులకి మీరు ఈరోజు రాజ్యాధికారం మొన్న ఇతనిది కేజ్రీవాల్కు సంబంధించిన దాని గురించి బెయిలు ఇస్తే, ఎవరికో మంత్రి పదవి ఇస్తే దాని గురించి తమిళనాడులో మంత్రి పదవి ఇస్తే దాని గురించి విమర్శించారు కదా, వెలుసుబాటు ఇవ్వంలోనే మీరు మంత్రి పదవి ఇస్తారా అని చెప్పని DMK పార్టీకి సంబంధించింది.
DMK party.
మరి ఈయనకి వెలుసుబాటు ఉండే కదా ముఖ్యమంత్రి అయింది, మరి దాని గురించి ప్రశ్నించరా, దాని గురించి మాట్లాడరా? అంటే ఏం జరుగుతుంది ప్రజలకు? మీరు అన్నట్టు సామాన్యుడు దీన్ని చూసి మీరు అన్నట్టు వాళ్ళు ఇలా తయారవుతున్నారు కదా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో.
అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి సంచలన క్రైమ్ జరిగింది సార్. అతను చెప్పింది ఏంటంటే, నేను సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యానని చెప్పాడు.
అవును,
ఇప్పుడు ఇంకో క్రైమ్ జరిగిద్ది, ఏదో ఆర్థిక నేరం, అదేమో వేరే క్రైము, క్రిమినల్ క్రైము. ఇంకోటి ఆర్థిక నేరం, సివిల్ క్రైమ్ జరిగింది. నాకు జగనన్న రోల్ మోడల్ అంటాడు ఇప్పుడు, తప్పే ఉంది ఇంకా.
ఇప్పుడు కొంతమంది చాలా మంది కూడా ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి శిక్షలు పట్టలేదు కదా, మాకు మాత్రం ఎందుకు వేస్తారు, ముందుకు వాళ్ళకి శిక్ష వేయండి అని చెప్పి అంటున్నారు.
అవును
అట్లా మాట్లాడిన వాళ్ళకి మీరు ఆధారాలు ఉన్నాయని చెప్పి లోనపడేస్తున్నారు వాళ్ళని. వీళ్ళకి మాత్రం అన్ని ఆధారాలు కనపడుతున్నా కూడా ఆధారాల కోసం ఎదుగుతున్నారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, అన్ని ఆధారాలు కనపడుతున్నా కూడా ఆధారాల కోసం వెతుకులాడుతున్నారు వీళ్ళు.
అవును
వాళ్ళు ఏంటి, ఆధారాలు లేకపోయినా వాళ్ళని లోనేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి వెలుసుబాటు ఇవ్వట్లేదు. ఇది న్యాయం ఎట్లా అవుతుంది? ఇదేనా ప్రజాస్వామ్యం కోరుకుంది?
సార్, మీలాంటి విశ్లేషకు అనేక సార్లు అనేక మంది గొంతెత్తి మాట్లాడుతున్నా, రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు పోరాటం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి మాత్రం హ్యాపీగా ఫ్లైట్ ఎక్కి తిరుగుతున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. అతను కనీసం కోర్టు ముందు కూడా విచారణకు హాజరు కావట్లేదు. ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
అంటే ఈ వ్యవస్థల్లో ఉన్న అవినీతికి ఇది పరాకాష్ఠగా మనం భావించాలి. నిస్సందేహంగా అవినీతికే పరాకాష్ఠ ఇది. మరి లేకపోతే ఏ ఆశించి వాళ్ళు దీని గురించి ఇంత వెలుసుబాటు ఇస్తున్నారు అతనికి? అవినీతి అనే భావించాలి.
ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, పైన ఎన్డీఏ అంటే మోడీ గారు అధికారంలో ఉన్నారు, కింద చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు. ఎవరు ఏమి చేయలేరా?
అంటే 2014 నుంచి 2019 వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉంది కదా. ఇది సిబిఐకి సంబంధించిందో లేకపోతే ఈడీకి సంబంధించిందో రాష్ట్రం ఏం చేస్తుంది, ఏం చేయదు కదా, దానికి సంబంధం ఏం లేదు కదా, చేయట్లేదు కదా.
మరి కేంద్రం అని చేయాలి కదా సార్.
అదే కదా ఇప్పుడు బాధ అందరిది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ప్రపంచ చరిత్ర, భారతదేశ చరిత్రలో ఒక సిబిఐ సంబంధించిన వాళ్ళు ఒక నేరం ఫలానా అతను చేశాడని చెప్పి అభియోగం ఉన్న వ్యక్తిని అదుపులో తీసుకుందామని వెళ్ళి 3 రోజులు కాలయాపన చేసి రిక్తహస్తాలతో ఎన్నుకొచ్చిన చరిత్ర కూడా సిబిఐకి దక్కింది కదా.
<laughs> అదే
అది కూడా అవినాష్ రెడ్డి విషయంలో, జగన్మోహన్ రెడ్డి తమ్ముడి విషయంలో
ఎక్కలేని వింత వింత సంఘటన మన కాదే జరుగుతుంది.
మనకే జరుగుతూ ఉన్నాయి కదా.
అవును అవును.
కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
ప్రపంచంలో ఇదొక కేస్ స్టడీ ఇవన్నీ.
నాకు తెలిసినంత వరకు కార్తీక్ గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఒక రాజకీయ పార్టీ ఎలా ఉండకూడదు, ఒక నాయకుడు ఎలా ఉండకూడదు, లేకపోతే ఈ దీనికి సంబంధించినంత వరకు పార్టీ ఎలా ఉండకూడదు, దీని మీద కనుక ఒక పార్టీ గ్రంథం అంటూ తీసుకొస్తే నిస్సందేహంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి ఉదాహరించాలి దాన్ని.
ఒక నాయకుడు ఎలా ఉండకూడదు, అది మాత్రమేనా? ఒక వ్యక్తి ఎంత సంపాదించుకోవచ్చు, సంపాదించుకుని కూడా ఎలా తప్పించుకోవచ్చు కూడా ఒక అధ్యాయం.
దాంట్లోనే వస్తాయిగా, దాంట్లోనే వస్తాయిగా ఇవన్నీ.
అంతేనా?
అంతే, నిస్సందేహంగా దాంట్లోనే వస్తాయి.
Yeah, thank you sir, thank you so much.